Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీ రామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తున్నారు, నరేంద్రుడు అన్నాడు, ఈ నేను ఎంత మేరకు తగ్గుతూ వస్తుందో ఆ మేరకు భగవంతుని నేను మన వద్దకు వస్తుంది. అంటే ఎంత చక్కగా ఈ మాటల్లో అర్థం ఉంది అంటే, మనలో ఉన్న ఈ నేను అనే అహంభావాన్ని మనం తగ్గించుకోగలిగితే అది మనలో ఎంత మేరకు తగ్గుతుందో అంత మేరకు భగవంతుడు మనకి దగ్గర అవుతాడు అన్నమాట. భగవంతుడు అనే నేను మన వద్దకు వస్తుంది. అదేవిధంగా రామకృష్ణుల వారు ఇంకా కొంతమంది ఏం చెప్పారో అది కూడా గుర్తు చేస్తున్నారు ఈ సందర్భంలో. దానికి ముందు ఒకసారి రాములాల్తో గోపికల ఉన్మాద స్థితిని గురించి ఒక పాట పాడమని అడుగుతారు. అప్పుడు ఆయన పాడుతారు. దాంట్లో ఉన్న అర్థం ఏంటంటే, పట్టుకోకు రథచక్రాలను పట్టుకోకు, ఆ రథం చక్రాలతో నడుస్తుందా ఏమిటి? ఆ చక్రాలకు చక్రి హరియే, ఆయన చక్రాలతో జగత్తే నడుస్తోంది. అంటే మనం గుర్తుంచుకోవాలి, జగత్తంతా భగవంతుడే ఒక రథానికి సారథి ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా ఈ జగత్తునంతటిని కూడా నడిపించేది భగవంతుడు. కాబట్టి ఈ విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తించుకొని మన యొక్క ఆకర్షణ జగత్తుపై కాకుండా భగవంతుని పైన మన ఆకర్షణ పెంచుకొని భగవంతుని పొందే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇంకా రామకృష్ణుల వారు మణిమల్లిక్తో అంటారు, భగవంతునిపై భక్తి జనిస్తే జాతి విచక్షణ నెలకోదు అని తులసీదాసు చెప్పడం గురించి ఒకసారి చెప్పు అంటారు. తులసీదాసు ఏమని చెప్పారంట ఈ విషయంలో? మణిమల్లిక్ చెప్తున్నారన్నమాట. చాతక పక్షి దాహంతో గొంతు ఎండిపోతున్న స్థితిలో ఉంటుంది. నలువైపులా గంగా, యమున, ఇంకా ఇటువంటి ఎన్నో నదులు, తటాకాలు ఎన్నున్నా సరే ఆ పక్షి మాత్రం ఆ నీటిని త్రాగదు. స్వాతి నక్షత్రం రోజు కురిసే వర్షం నీటి కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు రామకృష్ణుల వారు అంటారు, దాని అర్థం ఏంటంటే భగవంతుని పాదపద్మాలపై భక్తి కలిగి ఉండడమే సారం, మిగిలినవన్నీ మిథ్య. అంటే మిగిలినవి ఎన్ని కనిపిస్తున్నా, ఎన్ని ఆకర్షణలు కనిపిస్తున్నా సరే అవన్నీ కూడా మిథ్య. సారం ఏంటంటే భగవంతుని యొక్క పాదపద్మాలపైన మనం భక్తిని పెంచుకోవాలి. అప్పుడు మణిమల్లిక్ ఇంకా అంటారు, తులసీదాసు మరొకటి కూడా చెప్పారండి, పరుసవేది స్పర్శతో ఎనిమిది లోహాలు బంగారంగా మారిపోతాయి.
అదేవిధంగా చండాలుని పర్యంతం అన్ని జాతుల వారు భగవంతుని నామస్మరణ చేస్తే పవిత్రులవుతారు. భగవంతుని నామం ఉచ్చరించకుంటే చతుర్వర్ణాల వారు చండాలురే. అంటే ఇక్కడ తులసీదాస్ చెప్పిన విషయాన్ని మరలా భక్తుడు చెప్తున్నారన్నమాట. అది విన్న తర్వాత రామకృష్ణుల వారు అంటారు, స్పర్శించడానికి కూడా నిషిద్ధమైన తోలును పరిశుభ్రం చేశాక ఆలయంలోకి కూడా తీసుకువెళ్ళవచ్చు. భగవంతుని నామంతో మనిషి పావనుడవుతున్నాడు. అందుచేతే భగవన్నామ కీర్తనను అభ్యసించాలి. అంటే ఇక్కడ మనం స్పష్టంగా గుర్తుంచుకోవాల్సింది, ఏ విధంగా అయితే పరుసవేది స్పర్శతో లోహాలు బంగారంగా మారుతున్నాయో అదేవిధంగా మనలో ఎన్ని సంస్కారాలు ఉన్నప్పటికీ కూడా, మనలో ఎటువంటి లోపాలు ఉన్నప్పటికీ కూడా భగవంతుని నామస్మరణ చేసినట్లయితే ఆ అపవిత్రత అంతా కూడా పోయి మనం పవిత్రులం అవుతాం. ఆ విధంగా మనం భగవంతుని నామాన్ని కానీ స్మరించకపోతే ఎంత అగ్రకులంలో జన్మించినప్పటికీ కూడా వారంతా కూడా చండాలులతో సమానం అని ఇక్కడ మనం ఒకటి చెప్తున్నారన్నమాట, మనం గుర్తుంచుకోవాలి. అంటే ఎవరైతే భగవంతుని నామస్మరణ చేస్తారో వారే నిజానికి పవిత్రులు. ఈ విధంగా చెప్తూ ఇంకా రామకృష్ణుల వారు అంటారు, నేను యదుమల్లిక్ తల్లితో ఈ విధంగా అన్నాను, మృత్యు ఆసన్నమైనప్పుడు మనస్సులో ఈ సంసారం గురించిన చింతయే కలుగుతుంది. కుటుంబం, పిల్లలు, వీలునామా రాయటం, ఇటువంటి లౌకిక భావనలే మనస్సులో మొదలుతాయి. అంటే ఎప్పుడు? మృత్యువు ఆసన్నమైనప్పుడు మాట, మనం మరణించే సమయంలో భగవంతుని గురించిన ఆలోచనే రాదు, ఆ భావమే రాదు. భగవంతుని నామజపం, నామకీర్తన అభ్యసించడం, ఇవి మార్గాలు. అంటే ఎప్పుడైతే మనం జీవితం అంతా ప్రతినిత్యం ప్రతిక్షణం కూడా భగవంతుని నామజపం, నామకీర్తనం అభ్యసిస్తూ ఉంటామో అప్పుడు మృత్యు సమయంలో కూడా మనకి భగవంతుని నామమే గుర్తొస్తుందన్నమాట. అదే మార్గం. ఆ విధంగా మనం చేయకపోతే ఏమవుతుంది? మృత్యు సమయంలో సంసారం గురించిన ఆలోచనలే వస్తాయి. భగవంతుని గురించిన ఆలోచనలు, భగవంతుని నామం ఏమి కూడా మనకు గుర్తుకు రావు.
పిల్లి పట్టుకోవడానికి వస్తే చిలుక కీ కీ అని అరుస్తుంది. రామ్ రామ్ హరే కృష్ణ అనేమి అది అరవదు కదా. అదేవిధంగా మనం కూడా ఎప్పుడైతే ప్రతినిత్యం ఈ నామజపం, నామకీర్తనం అభ్యాసం చేసుకుంటామో అప్పుడు మరణ సమయంలో కూడా భగవంతుడి నామమే మన మనసులోకి వస్తుంది. ఇంకా మరణం గురించి చెప్తున్నారు. మరణానికి సిద్ధంగా ఉండడం మంచిది. శేష జీవితంలో ఏకాంతవాసం చేస్తూ కేవలం భగవత్ చింతన, భగవంతుని నామజపం చేయాలి. అదేవిధంగా అంటే స్నానం చేసిన తర్వాత ఏనుగును ఏనుగుశాలలో కట్టివేస్తే అది శరీరానికి మట్టిని బురదను పూసుకోలేదు. అంటే ఇది ఎందుకు చెప్తున్నారు అంటే, ఏనుగు సాధారణంగా ఏం చేస్తుందంట, అది స్నానం చేసిన వెంటనే ఒక తటాకంలో నదిలో వెళ్ళి స్నానం చేస్తే, స్నానం చేసిన తర్వాత బయటకు వచ్చి వెంటనే శరీరం అంతా కూడా మట్టి బురద చల్లుకుంటుందన్నమాట. అదేవిధంగా మనిషి కూడా జీవితం అంతా ఏం చేస్తూ ఉంటాడు? భగవంతుని నామజపం, ప్రార్థనలు అప్పుడప్పుడు చేస్తున్నా మరలా తెలియక సంసారంలో మునిగిపోతూ ఉంటాడు అన్నమాట. అంటే ఆ బురద మళ్ళా అంటుకుంటూ ఉంటుంది, ఆ మాయలో చిక్కుపడిపోతూ ఉంటాడు. మరి ఉపాయం ఏంటి? ఇక్కడ ఏమని చెప్తున్నారు? స్నానం చేసిన తర్వాత ఏనుగును ఏనుగుశాలలో కట్టివేశామంటే అప్పుడు అది శరీరానికి మట్టి బురద పూసుకోలేదు కదా, అది చక్కగా పరిశుభ్రంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం మరణశయ్యపై ఉన్నప్పుడు, ఆ మృత్యు ఆసన్నమైనప్పుడు, ఆ సమయంలో మనం కానీ భగవంతుని నామం స్మరించగలిగితే మరలా మనకు బురద అంటుకునే అవకాశమే లేదు. ఆ భగవంతుని నామస్మరణతోనే మనకు మృత్యు వస్తుంది కాబట్టి మనకి సద్గతి కలుగుతుంది. ఇదే కదా భగవద్గీతలో కూడా మనం ఇదే సందేశం వింటామన్నమాట. ఎవరైతే మృత్యు సమయంలో భగవంతుని నామస్మరణ చేస్తారో వారు భగవంతుడినే చేరుకుంటారని. అదే విధంగా అవుతుంది అంటే వారికి మళ్ళీ అపవిత్రత వచ్చే అవకాశం ఉండదు. భగవంతుని నామంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ నామం స్మరించామంటే మనం పవిత్రులం అయిపోతాం. ఆ పవిత్రులం అయిపోయిన తర్వాత మృత్యు వచ్చింది కాబట్టి ఇంకా అపవిత్రత అన్నది ప్రశ్నే లేదు అక్కడ. అయితే ఆ మృత్యువు సమయంలో మనకి భగవంతుని నామం గుర్తుకు రావాలి అంటే, భగవంతుని గురించిన ఆలోచన మనలో రావాలి అంటే దానికి మరి మార్గం ఏంటి? మనం ప్రతినిత్యం కూడా భగవంతుని నామస్మరణ, కీర్తనలు చేయడం ఇవన్నీ కూడా అభ్యాసం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మృత్యు సమయంలో కూడా భగవంతుని భగవంతుని యొక్క నామం గుర్తొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, ఏకాంతంలో భగవంతుని యొక్క చింతన చేయమని, నామజపం చేయమని ఎందుకు చెబుతున్నాను తెలుసా? రేయింబవళ్ళు సంసారంలో ఉంటున్నప్పుడు అశాంతి కలుగుతుంది. చూడండి, ఒక అడుగు భూమి కోసం సోదరులు తన్నుకొని రక్తపాతం చేసుకుంటున్నారు. భూమి, స్త్రీ, ధనం, ఈ మూడింటి కోసమే కొట్లాటలు, గందరగోళము, అశాంతి అంతా అని సిక్కులు నాతో చెప్పారు. అంటే ఇక్కడ రామకృష్ణుల వారు ఎవరు ఏం చెప్పారు అనేది చాలా చక్కగా చెప్తున్నారు అన్నమాట. అవన్నీ గుర్తించుకొని సిక్కులు చెప్పిన విషయాన్ని ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.